శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎలాంటి వస్తువులు అత్తవారింటికి తెచ్చుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక కేజీ బెల్లం పుట్టింటి నుంచి తెచ్చుకోండి, ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గిపోతాయి. అలాగే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నా కూడా నెలకొకసారి పుట్టింటికి వెళ్ళి పుట్టింటి నుంచి ఒక కేజీ బెల్లం అత్తవారింటికి తెచ్చుకుంటే దీని ప్రభావం వల్ల ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే పుట్టింటికి వెళ్ళినప్పుడు పసుపు, కుంకుమ, ఎర్రటి గాజులు అత్తవారింటికి తెచ్చుకుంటే భర్తకు ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘ సుమంగళితత్వం కలుగుతుంది. అఖండ ధనలాభం కలగాలంటే మాత్రం ఆడవాళ్ళు ఎవరైనా పుట్టింటికి వెళ్ళినప్పుడు వెండితో చేసిన ఏనుగు బొమ్మ పుట్టింటి నుంచి తెచ్చుకోండి. పుట్టింటి వాళ్ళ చేత వెండితో చేసిన ఏనుగు బొమ్మను కొనిపించి వాళ్ళ చేతుల మీదుగా వెండితో చేసిన ఏనుగు బొమ్మ తీసుకొని అత్తవారింటికి రండి. అత్తవారింట్లో పూజ గదిలో కానీ లేదా ఎక్కడైనా ఇంట్లో ఉత్తర దిక్కులో కానీ దాన్ని ఏర్పాటు చేసుకుంటే విపరీతంగా ధన ఆదాయం పెరుగుతుంది, Lakshmi Kataksham కలుగుతుంది. అలాగే పుట్టింటి వాళ్ళకి అత్తింటి వాళ్ళకి ఇద్దరికీ కూడా అదృష్టం అద్భుతంగా కలిసి రావాలంటే పుట్టింటి నుంచి నెమలి పింఛం తెచ్చుకోవాలి. అది కూడా పుట్టింటి వాళ్ళు శుక్రవారం రోజు నెమలి పింఛం కొని కూతురికి ఇవ్వాలి. అత్తింటికి ఆ నెమలి పింఛం తెచ్చుకొని ఆ నెమలి పింఛాన్ని ఇంట్లో ఈశాన్యంలో ఏర్పాటు చేసుకుంటే పుట్టింటి వాళ్ళకి అత్తింటి వాళ్ళకి అదృష్టం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే చాలామంది ఇల్లు కట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆలస్యం అవుతూ ఉంటుంది. స్థలం కొనుక్కోవాలని ప్రయత్నిస్తున్నా ఆలస్యం అవుతుంది. స్థలం కొనుక్కోవాలనుకున్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఆలస్యం అవుతున్నప్పుడు, గృహయోగం ఆలస్యం అవుతున్నప్పుడు మీ సొంతింటి కల నిజం కావాలంటే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు మట్టితో చేసిన ఒక కుండను పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోండి. మట్టితో చేసిన ఆ కుండ అత్తవారింట్లో ఉత్తర దిక్కులో పెడితే క్రమక్రమంగా మీకు కుజుడి బలం పెరుగుతుంది. తొందరలోనే సొంతింటి కల నిజం చేసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రత్యేకమైన వస్తువులు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు తెచ్చుకున్నట్లయితే విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. కానీ ఎప్పుడూ కూడా ఆవకాయ పచ్చడి పుట్టింటి నుంచి ఉచితంగా తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో ఉప్పు నూనె ఉంటాయి కాబట్టి ఉప్పు నూనె అత్తవారింటికి ఉచితంగా తెచ్చుకోకూడదు. కాబట్టి కొంత ధనం ఇచ్చి తెచ్చుకోవాలి. అలాగే చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే పుట్టింటి నుంచి కిరాణా సరుకులు తెప్పించుకుంటూ ఉంటారు. ఉచితంగా కిరాణా సరుకులు పుట్టింటి నుంచి వచ్చినప్పుడు అందులో చింతపండు ఉన్నట్లయితే మాత్రం పుట్టింటి వాళ్ళకి అత్తవారింటి వాళ్ళకి గొడవలు అవుతాయి. కాబట్టి కొంత ధనం ఇచ్చి చింతపండు కొనుక్కోవాలి.
అలాగే పాలు కూడా ఉచితంగా తెచ్చుకోకూడదు. పుట్టింటి నుంచి పెద్ద మొత్తంలో పాలు తెచ్చుకుంటే ఉచితంగా అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉంటాయి. అదేవిధంగా పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు పుల్లటి పదార్థాలు కానీ చేదు పదార్థాలు కానీ ఉచితంగా తెచ్చుకోకూడదు. కాకరకాయ ఉచితంగా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. మెంతి కూర పుట్టింటి నుంచి ఉచితంగా తెచ్చుకోకూడదు. పుల్లటివి చేదువి పుట్టింటి నుంచి ఉచితంగా తెచ్చుకుంటే అనేక గొడవలు సమస్యలు ఏర్పడే సూచనలు ఉంటాయి. అలాగే నల్లటి వస్తువులు, నల్లటి వస్త్రాలు పుట్టింటి నుంచి అత్తవారింటికి ఉచితంగా తెచ్చుకోకూడదు. ఇనుముతో చేసిన వస్తువులు కూడా తెచ్చుకోకూడదు. అయితే ఎప్పుడైనా సరే ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి వాళ్ళు ఇంటి నిర్మాణం చేయకూడదు, ఇంటికి సంబంధించినటువంటి మరమ్మత్తు పనులు చెయ్యకూడదు. అలా చేస్తే పుట్టింటి వాళ్ళకి అదృష్టం అనేది తగ్గిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ పుట్టింటి నుంచి ప్రత్యేకమైన వస్తువులు తెచ్చుకోండి, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. దేవాలయంలో పొరపాటున ఏ తప్పులు చేస్తే జన్మ జన్మల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుందో, మీకున్న జన్మ జన్మల దరిద్రాలన్నీ పోవాలంటే బ్రహ్మముహూర్తంలో ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో, బ్రహ్మముహూర్తానికి ఉన్నటువంటి శక్తి ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని శాస్త్రాల్లో చెప్పారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు అందరూ కూడా చెప్పులు విడిచి దేవాలయంలోకి ప్రవేశిస్తారు. కానీ కాళ్ళు కడుక్కోవటం చాలామంది మర్చిపోతారు. ఎప్పుడైనా సరే దేవాలయం లోపలికి ప్రవేశించే ముందు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొనే దేవాలయంలోకి ప్రవేశించాలి. లేకపోతే దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. అలాగే దేవాలయంలోకి వెళ్ళగానే మొట్టమొదట మీరేం చేయాలంటే, ప్రతి దేవాలయానికి క్షేత్రపాలకుడు అని ఉంటాడు. ఆ దేవాలయానికి క్షేత్ర పాలకుడు ఎవరో తెలుసుకోండి, ఆ దేవాలయానికి పాలకుడు ఎవరో తెలుసుకోండి, ఆయనకి ముందు నమస్కారం చేసుకోవాలి. అలాగే దేవాలయంలో ధ్వజస్తంభం ఉంటుంది. మీరు దేవాలయం లోపలికి ప్రవేశించేటప్పుడు ధ్వజస్తంభానికి కుడివైపుగా లోపలికి వెళ్ళాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో ధ్వజస్తంభానికి ఎడం వైపు నుంచి లోపలికి వెళ్ళకూడదు. ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళాలి, ధ్వజస్తంభానికి ఎడం వైపు నుంచి టెంపుల్ బయటికి రావాలి. ఇలా ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అలాగే దేవాలయంలోకి వెళ్ళినప్పుడు భగవంతుడికి సరిగ్గా ఎదురుగా నిలబడకూడదు, భగవంతుడి కొంచెం పక్కగా నిలబడాలి. అలాగే దర్శనం అయిపోయి బయటికి వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకొని చాలామంది దేవుడి విగ్రహానికి వీపు చూపిస్తున్నట్లుగా కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు. అది చాలా తప్పు, దానివల్ల ఇబ్బందులు వస్తాయి. దేవాలయంలో కూర్చొని ప్రసాదం తినేటప్పుడు మన వీపు భగవంతుడికి చూపించకూడదు, కొంచెం పక్కగా కూర్చొని ప్రసాదం స్వీకరించాలి. అలాగే దేవాలయంలో ఎవ్వరికీ నమస్కారం పెట్టకూడదు. చాలామంది దేవాలయంలో గొప్ప గొప్ప వాళ్ళు, అలాగే రాజకీయ నాయకులు, మంత్రులు, పీఠాధిపతులు ఇలా గొప్పవాళ్ళు వచ్చినప్పుడు తెలియకుండానే నమస్కారం చేస్తూ ఉంటారు. దేవాలయానికి భగవంతుడే గొప్పవాడు. కాబట్టి దేవాలయంలో భగవంతుడికి తప్ప ఇతరులు ఎంత గొప్పవాళ్ళైనప్పటికీ వాళ్ళకు నమస్కారం చేయకూడదు. ఈ విధి విధానాలు పాటిస్తే మనకి జీవితంలో దేవాలయ దర్శనం వల్ల చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే తెలుసో తెలియకో మనకి దురదృష్టం వెంటాడుతూ ఉన్నట్లయితే, దరిద్రం వెంటాడుతూ ఉన్నట్లయితే మనకున్నటువంటి దరిద్రాలు దురదృష్టాలు మొత్తం పోగొట్టుకోవటానికి బ్రహ్మ ముహూర్తంలో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. బ్రహ్మ ముహూర్తము అంటే ఏంటో శాస్త్రాల్లో చెప్పారు. బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటంటే ప్రతిరోజు సూర్యోదయానికి ముందు తొంభై ఆరు నిమిషాల దగ్గర బ్రహ్మ ముహూర్తము అనేది ప్రారంభమవుతుంది. పంచాంగం చూసుకుంటే రోజు సూర్యోదయం ఎప్పుడుందో తెలుస్తుంది. ఆ సూర్యోదయానికి సరిగ్గా గంట ముప్పై ఆరు నిమిషాలు అంటే తొంభై ఆరు నిమిషాల ముందు బ్రహ్మ ముహూర్తం అనేది ప్రారంభమవుతుంది. అలా ప్రారంభమైన బ్రహ్మ ముహూర్తం నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైనది. దానికి కారణం ఏంటంటే ఆ సమయంలో గ్రహాలు నక్షత్రాలు అన్నీ కూడా అనుకూల ఫలితాలని ఇస్తూ ఉంటాయి. ఆ సమయంలో వాతావరణంలో వీరవాయువు అనే ఒక ప్రత్యేకమైన వాయువు విడుదలవుతూ ఉంటుంది. ఆ సమయంలో మీరు ఇంట్లో దీపం పెడితే ముక్కోటి దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఈ విషయం స్వయంగా బ్రహ్మదేవుడు సూర్యుడి రథసారథైనటువంటి అనూరుడికి చెప్పాడు. అందుకే చాలామంది ముహూర్తాలు చూసుకొని గృహప్రవేశాలు చేసుకుంటూ ఉంటారు. ముహూర్తాలు చూసుకొని గృహప్రవేశాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఎలాంటి ముహూర్తం చూసుకోక్కర్లేదు. ఏ రోజైనా సరే బ్రహ్మ ముహూర్తం ఉన్నప్పుడు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు సరిగ్గా తొంభై ఆరు నిమిషాల ముందు ప్రారంభం అవ్వగానే బ్రహ్మ ముహూర్తంలో గృహప్రవేశం చేయండి. బ్రహ్మాండంగా ఆ ఇంట్లో మీకు అదృష్టం కలిసి వస్తుంది. అసలు బ్రహ్మ ముహూర్తంలో చదువుకున్న వాళ్ళు టాప్ ర్యాంకర్స్ అవుతారు. అలాగే బ్రహ్మ ముహూర్తంలో మీరు ఏ కార్యక్రమం చేసినా సరే మీకు అద్భుతమైన విజయాలు వస్తాయి. ఆ సమయంలో దేవతలు పితృదేవతలు కలిసి ఉంటారు. కాబట్టి దేవతలు పితృదేవతల అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీరేం చేయక్కర్లేదు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టండి. మీ జీవితంలో జరిగే అద్భుతమైన ఫలితాలను మీరే చూస్తారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.